సాగర్ అలాగే నర్మద వాళ్ళని ఇంట్లోనికి తీసుకువస్తారు. ఇక సాగర్ అయితే వేదవతితో ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నేను చేసింది తప్పేనమ్మా, నన్ను క్షమించమ్మా అని చెప్పి వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్తాడు. అది విని వాళ్ళ అమ్మ అయితే లేరా లేరా ఎల్లరా, నువ్వు చేసింది తప్పు కాదురా, అది తప్పు కాదు, అది ఎప్పటికీ తప్పు కాదు. ఎందుకంటే నువ్వు మీ నాన్నకి వెన్నుపోటు పొడిచావురా. అవునరా, మీ నాన్న నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాడో ఆ నమ్మకానికి నువ్వు వెన్నుపోటు పొడిచి సరైన బుద్ధి చెప్పావు లేరా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సాగర్ నర్మద వాళ్ళిద్దరూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న వేదవతి అయితే అసలు నిన్ను కన్న పాపానికి ఆ చిన్నవాడు కూడా నీకు పెళ్లి చేసినందుకు వాడు ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు, మాకు ఈ శిక్ష వేశావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే రామరాజు అలాగే వేదవతి వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వేదవతి అలా మాట్లాడుతూ ఉండగా అదంతా విని రామరాజు అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండి చాలా బాధపడుతూ అక్కడే అలా కూర్చొని ఉంటాడు. ఇక మేము ఊర్లో తల ఎత్తుకొని వెళ్ళలేము అని చెప్పి వేదవతి అయితే అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సాగర్ అయితే వేదవతి దగ్గరకు వచ్చి తన కాళ్ళ మీద పడి, అమ్మ నన్ను క్షమించమ్మా, నేను చేసింది తప్పేనమ్మా కాదన్ను, కానీ ఇప్పుడు నర్మదాని పెళ్లి చేసుకుని వచ్చాను కదమ్మా, నన్ను క్షమించమ్మా అని చెప్పి అడుగుతూ బ్రతిమలాడుతూ ఉంటాడు. దాంతో వేదవతి అయితే ఏ లేవరా లే, నీకు ఈ అర్హత కూడా లేదు, నువ్వు ఎంత పెద్ద తప్పు చేసావో తెలుసా అని చెప్పి వేదవతి సాగర్ని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అవన్నీ విని నర్మద అలాగే సాగర్ వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇక తప్పు చేసిందే చాలక ఇంకా క్షమాపణలు అడగడానికి నీకు సిగ్గుగా లేదా అని చెప్పి వేదవతి అయితే సాగర్తో అంటుంది. ఇంతలో రా అక్కడే ఉన్న రామరాజు అయితే చాలా బాధపడుతూ ఇక ఊర్లో ఎలా తల ఎత్తుకొని నడవాలని చెప్పి ఆలోచిస్తూ ఏడుస్తూ అక్కడే అలా కూర్చుని ఉంటాడు. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.